నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మెయిన్ పేపర్లో అయితే డిఎస్సి పైన భారీ ఆశలు అనేటువంటిది, వచ్చే డిఎస్సి అనేటువంటిది భారీ డిఎస్సి రావాలనేటువంటిది ఉద్దేశంతో న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అదే రకంగా ఏ ఏ పోస్టులకు నేడు సర్టిఫికేట్ వెరిఫికేషన్, మైనార్టీలకు డిఎస్సి ఉచిత కోచింగ్ అనేటువంటిది, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. చాలా కష్టపడి వీడియోస్ చేస్తుంటాము, కానీ తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా మనం ఇక్కడ చూసినట్లయితే కామన్గా డిఎస్సి పైన చాలామంది ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో దాదాపు ఒక 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ ప్రభుత్వంలో భారీ డిఎస్సి అనేటువంటిది రాలేదనేటువంటిది చాలామంది అభ్యర్థులకైతే ఉంది. అయితే గత ప్రభుత్వంలో 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ కేవలం 5,000 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఆలోగా సాధారణ ఎన్నికలు రావడంతో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల హామీ మేరకు పాత నోటిఫికేషన్ రద్దు చేసి 11,062 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షలు నిర్వహణ చేయడం అనేటువంటి జరిగింది. అయితే అందులో దాదాపు 600 పోస్టులు ఇంకా భర్తీ కాలేదు. కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు జాయిన్ కాకుండా కొన్ని పోస్టులు మిగిలాయి. వాటి స్థానంలో మెరిట్ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. 33 జిల్లాల్లో డీఈడ్ బీఈడ్ పూర్తి చేసినటువంటి మొన్నటి డిఎస్సిలో జాబ్ రాని వారు మరో డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వారు ఫిబ్రవరిలో డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. టీచర్స్ ప్రమోషన్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు, పదవి విరమణ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు, రెగ్యులర్ ఖాళీలు కలిపి దాదాపు 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ ప్రభుత్వం 6,000 పోస్టులకే నోటిఫికేషన్ జారీ చేస్తామని పేర్కొంది. ఇదేలా కాలయాపన లేకుండా నోటిఫికేషన్ జారీ చేస్తే నిరుద్యోగులు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రస్తుతము టెట్ పరీక్షకు అభ్యర్థులు మరోసారి ప్రిపేర్ అవుతున్నారు. టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే డిఎస్సి పైన చర్యలు వేగవంతం అనేటువంటిది చేస్తారని, నోటిఫికేషన్ జారీ చేస్తారని నిరుద్యోగులు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మెగా డిఎస్సి అనేటువంటిది వేయాలి. ఎస్ఆర్ నో అనేటువంటిది కామెంట్ చేయండి మిత్రులారా. తప్పకుండా మనకు ఎవరైతే మీడియేటర్గా ఉన్నారో ప్రభుత్వానికి, వాళ్ళపైన అయితే మనం ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి ఇప్పటి నుంచి. సో ఏది ఏమైనా మెగా డిఎస్సి అనేటువంటిది కావాలి. నెక్స్ట్, ఐటీల్లో కొలువుల పండుగ, వచ్చే 6 నెలల్లో 12% వృద్ధి అంచనా. కాబట్టి ఐటీల్లో కూడా కొద్దిగా పెరిగిందని చెప్తున్నారు. త్వరలో సెట్ల తేదీలు వెల్లడి, ఉమ్మడి ప్రవేశ పరీక్ష తేదీలు ఖరారుపై కసరత్తు షురు. ఈ ఏపీ సెట్ను కొంచెం ముందుగా నిర్వహించే యోచన, నిర్వహణ బాధ్యతలు యూనివర్సిటీలకు అప్పగించడంపై ఉన్నత విద్యామండలి దృష్టి. కాబట్టి ఏ సెట్ బాధ్యత ఎవరికి అనేటువంటిది, అంటే పీజీకి సంబంధించినటువంటి అవన్నీ కూడా యూనివర్సిటీలు కేటాయిస్తారు. ఏ ఏ పోస్టులకు నేడు సర్టిఫికేట్ వెరిఫికేషన్, కామన్గా హాజరు కాని వారికి 29న షెడ్యూల్ ప్రకటించిన టీజీపీఎస్సీ. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో assistant engineer AE, municipal assistant engineer, technical officer and junior technical officer పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థులకు రెండో విడతలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ను టీజీపీఎస్సీ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే గురువారం కమిషన్ కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టు తెలిపింది. ఎవరైనా ఏదైనా కారణం చేత నవంబర్ 28న హాజరు కాకపోతే శుక్రవారం 29న వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేస్తారు. కాబట్టి అభ్యర్థులు గురువారం 10:30 గంటల నుంచి హాజరు కావాలని సూచించడం అనేటువంటిది జరిగింది. ఇంకా మైనార్టీలకు డిఎస్సి ఉచిత కోచింగ్. కాబట్టి మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, అంటే ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, బీసీసీ కావచ్చు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, మైనార్టీ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఉచిత కోచింగ్ ప్రోగ్రాంను అందించేందుకు అర్హులైన సంస్థలు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు చెప్పారు. ఇందుకోసం రాష్ట్రంలోని ప్రఖ్యాత ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం చేసుకున్నారు. రాష్ట్రంలోని ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వెబ్సైట్ నుంచి వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ కూడా మైనార్టీ విద్యా అభివృద్ధి కేంద్రము, స్వాతి థియేటర్ ఎదురుగా, భవానీపురం, విజయవాడ అనే చిరునామాకు చేరేలా డిసెంబర్ 10వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఇంకా జనవరి 31న నీట్ ఎండిఎస్, మార్చి 29, 30న నీట్ ఎస్ఎస్. కాబట్టి సర్కారీ బడుల్లో స్పోకెన్ ఇంగ్లీష్ తప్పకుండా ఇది అవసరం అండి. ప్రత్యేకంగా ఒక క్లాస్ పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఇంగ్లీష్ అనేటువంటిది కావాలి. మనం టాపిక్ చెప్పడానికే, మనకు ఆ టెక్స్ట్ బుక్ చెప్పడానికి టైం సరిపోదండి. కాబట్టి రీడింగ్ చేపియాలి, మళ్ళీ పిల్లలకు వాళ్ళకు రీడింగ్ స్కిల్స్ అనేటివి నేర్పియాలి. స్పోకెన్ ఇంగ్లీష్కు సపరేట్గా ఒక క్లాస్ అనేటువంటిది ఉంటే చాలా బాగుంటుంది. ఇదైతే తప్పకుండా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఆటోమేటిక్గా ప్రతి సంవత్సరం కూడా మనం చొరవ తీసుకొని కూడా మన స్కూల్లో కూడా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. స్టూడెంట్స్, టీచర్లతో కమిటీలు, ఫుడ్ పరిశీలించాకే విద్యార్థులకు అందేలా చర్యలు, సరుకుల నాణ్యత, స్టూడెంట్స్ హెల్త్ చెకప్ పైన దృష్టి, 1-2 రోజుల్లో రానున్న గైడ్లైన్స్, ఫుడ్ పాయిజన్ ఇష్యూకు చెక్ పెట్టేలా ప్రభుత్వ నిర్ణయం. మంచిదే అండి. కానీ ఈ ఫుడ్కు సంబంధించింది ఏదైతే ఉందో దానికి సపరేట్గా అంటే ఒక కమిటీ వేసి దానికి సపరేట్గా అంటే వస్తువుల రవాణా అనేటువంటిది కూడా మీరే చేస్తే, నూనె కావచ్చు, లేకుంటే దాని వంట సరుకు అన్నీ కూడా ప్రభుత్వమే సరఫరా చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అభిప్రాయం అయితే వస్తూ ఉన్నది. బట్ ఏ రకంగా చేస్తారు అనేటువంటిది, మిడ్ డే మీల్స్ ధరలు కూడా పెంపడం అనేటువంటిది జరిగింది. భారీగా పెరగనున్న బీఎస్సీ నర్సింగ్ సీట్లు. కాబట్టి నర్సింగ్ సీట్లు కూడా ఈసారి 13 కొత్త నర్సింగ్ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. సో ఇది ఈరోజు ఉన్నటువంటి అన్ని న్యూస్ కూడా. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లు, అదే రకంగా మనకు ఉన్నటువంటి జనరల్ ఇంగ్లీషు, అదే రకంగా టెక్స్ట్ బుక్ ఇంగ్లీష్ అన్నీ కూడా ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా క్లాసెస్ అనేటువంటిది అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వాటిని మీరు రెగ్యులర్గా చూసి 100% ఇంగ్లీష్లో టెట్లో 30కి 30 మార్కులు, డిఎస్సిలో 12కు 12 మార్కులు సాధించే దిశగా మీ ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.